Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరిన్ని అప్డేట్స్తో మేము ముందుకు రావడం జరిగిందండి. అప్డేట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే టెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అది ఏప్రిల్-మేలో చేస్తారన్నట్లుగా, అదే రకంగా మనకి విద్యాశాఖలో ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించినటువంటి నియామకాల భర్తీతో పాటుగానే మనకున్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముప్పై రెండు ముప్పై మూడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ముప్పై మూడు జిల్లాలను ఇంకా పెంచనున్నారా లేకపోతే తగ్గించనున్నారా అనేటువంటి ఇన్ఫర్మేషన్ తోటి ఇంకా మరిన్ని అప్డేట్స్ తోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగింది అనమాట అండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్లోకి మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక మీరు ఇంకా మన somu competitive guidance నుంచి ఎమ్మెల్సీ ఓటర్ రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో ఎమ్మెల్సీ ఓటర్ రిజిస్ట్రేషన్ అనేటువంటి వీడియో మీరు ఇంకా చూడనట్లయితే తప్పుకోకుండా చూడండి. ట్వంటీ నైన్త్న మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా ఇంకా మీరు ఎవరైతే ఈ వీడియో ఈ వీడియోని చూడలేదో లేకపోతే ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఓటర్ రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ వీడియోకి సంబంధించిన లింక్ అనేటువంటిది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అదే రకంగా ఫస్ట్ కామెంట్లో కూడా నేను మీకు ఈ లింక్ అనేటువంటిది పోస్ట్ చేస్తాను. తద్వారా మీరు చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఓటర్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది ఈజియెస్ట్ వేలో ఎలా చేసుకోవాలనేటువంటిది మీకు తెలపడం జరిగింది అనమాట అండి. కంటెంట్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక ఏప్రిల్ లేదా మేలో మనకి TET అనేటువంటి ఆర్టికల్ రావడం జరిగింది అనమాట అండి. ప్రపోజల్స్ రెడీ చేస్తున్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ ఈ ప్రపోజల్స్ని రెడీ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. టీచర్ల ప్రమోషన్లకు TET క్వాలిఫై తప్పనిసరి. వచ్చే మూడు నెలల్లో స్కూల్ ఎగ్జామ్స్, ఎన్నికల డ్యూటీల్లో వాళ్ళు బిజీగా ఉన్నటువంటి నేపథ్యంలో టీచర్లకు ఇబ్బంది లేకుండా సమ్మర్లో పరీక్ష పెట్టాలని చెప్పేసి సర్కార్ లేకపోతే గవర్నమెంట్ యోచనలు ఉన్నట్లుగా ఈ ఆర్టికల్ అనేటువంటి తెలపడం జరిగిందనమాట. చివరిసారిగా గతేడాది సెప్టెంబర్లో TET అనేటువంటిది నిర్వహించడం జరిగింది. మెగా DSC నేపథ్యంలో మరోసారి నిర్వహించాలని చెప్పేసి గవర్నమెంట్ ప్లాన్ చేస్తున్నట్లుగా ఈ ఆర్టికల్ అనేటువంటిది వెలుగులో మనకు రావడం జరిగింది అనమాట అండి. రాష్ట్రంలో త్వరలో టీచర్లు ఎల్ ఎలిజిబిలిటీ టెస్ట్ TET అనేటువంటిది నిర్వహించాలని చెప్పి సర్కార్ భావిస్తున్నట్టుగా తెలపడం జరిగింది. ఈ మేరకు ఏప్రిల్ లేదా మే నెలల్లో పరీక్ష పెట్టేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రతిపాదనలు రెడీ చేస్తున్నారు. ప్రస్తుతం టీచర్ల ప్రమోషన్లకు TET క్వాలిఫై తప్పనిసరి. దీంతో వారికి ఇబ్బంది లేకుండా వేసవి సెలవుల్లో అంటే మనకి ఇటువైపు చూసుకున్నట్లయితే కనుక మన స్కూల్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది అయిపోతుంది. అదే రకంగా ఏదైతే మనకి లోక్సభ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ లోక్సభ ఎలక్షన్స్ కూడా అయిపోతాయి కాబట్టి ఈ ఎప్పుడైతే స్కూల్స్ కా క్లోజ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నేపథ్యంలోనే మనకి ఎలక్షన్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తే కనుక వారికి కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది కాబట్టి సో ఏప్రిల్ లేదా మేలో దీన్ని నిర్వహించేటట్లుగా వారు కసరత్తు అనేటువంటి చేయడం జరుగుతుంది అనమాట అండి. గత ఏడాది గత ఏడాది సెప్టెంబర్ ఫిఫ్టీన్త్న TET అనేటువంటిది నిర్వహించడం జరిగింది. అయితే కాంగ్రెస్ అధికారం రా అధికారంలో రావడంతో మెగా DSC అనేటువంటి అంశం తెర మీదకి రావడంతో సో ఇప్పుడు ఏదైతే టెస్ట్ TET అనేటువంటిది నిర్వహించిన తరువాత చేసినట్లయితే కనుక కొంతమందికి పదోన్నతులు జరుగుతాయి కాబట్టి ఆ ప్లేసెస్లో కూడా మనకి కొన్ని వేకెన్సీస్ అనేటువంటిది వస్తాయి. ఆ వేకెన్సీస్లో పోస్టింగ్ అనేటువంటిది రిలీజ్ చేయొచ్చు అనేటువంటి నేపథ్యంలో గవర్నమెంట్ ఉన్నట్లుగా ఈ ఆర్టికల్ అనేటువంటిది తెలపడం జరిగిందనమాట అండి. అదే రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక టెట్ టీచర్లు టెట్ రాయాల్సిందేనా అని మనం చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు నుంచి జరుగుతున్నటువంటి రిక్రూట్మెంట్తో పాటుగా ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి. కానీ ఇప్పట్లో అప్పట్లో కేంద్రం ప్రమోషన్లకు ఐదేండ్ల టెట్ నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మరో ఐదేండ్లు దాన్ని పొడిగించింది. ఈ గడువు రెండు వేల పంతొమ్మిదితో ఇది ముగియడం జరిగింది. సో దీ ఈ నేపథ్యంలో కంపల్సరీగా టెట్ అనేటువంటిది నిర్వహి నిర్వహించాల్సిందే అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఏప్రిల్ లేకపోతే మే మంత్లో కంపల్సరీగా మనకి టెట్ అనేటువంటిది నిర్వహించేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ అనమాట అండి, వాళ్ళు జూన్ పన్నెండు నాటికల్లా విద్యా వాలంటీర్లను నియమించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక వే వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు పునః ప్రారంభమయ్యే నాటికి ప్రభుత్వ బడుల్లో విద్యా వాలంటీర్లను లేకపోతే స్కావెంజర్లను నియమించాలని చెప్పేసి పిఆర్టీయు తెలంగాణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం చెన్నయ్య, ఎస్ భిక్షంగౌడ్ రాష్ట్రపతి ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి అనేది చేయడం జరిగింది. ఎన్నో ఏళ్ళుగా ఆవిష్కృతంగా ఉన్నటువంటి విద్యారంగం ఉపాధ్యాయ సమస్యలను నూతన ప్రభుత్వం పరిష్కరిస్తుందని చెప్పేసి మెజార్టీ ఉపాధ్యాయులు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతు ఇచ్చారని చెప్పేసి కూడా వారు తెలపడం జరిగింది అనమాట అండి. మల్టీ జోన్ టూలో మిగిలిపోయినటువంటి పదోన్నతులు టెట్ సంబంధం లేకుండా వేసవిలో నిర్వహించాలని చెప్పేసి తొమ్మిదేళ్లుగా పదోన్నతుల కోసం ఎదురు ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నారని చెప్పేసి పర్యవేక్షణలో తెలపడం జరిగింది. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక త్రీ సెవెంటీన్ జీవో కారణంగా బదిలైనటువంటి భార్యాభర్తలకు ఒకే జిల్లాలకు బదిలీ వేయించాలని చెప్పేసి కూడా వారు పేర్కొనడం జరిగింది. సో ఇదంతా మనం పక్కన పెట్టేసినట్లయితే కనుక ఇంపార్టెంట్ ఏంటంటే విద్యా వాలంటీర్లకు సంబంధించినటువంటి అప్డేట్ అనమాట అండి. జూన్ నాటికల్లా మ్యాక్సిమం వీరికి విద్యా వాలంటీర్లను నియమించాలని చెప్పేసి గవర్నమెంట్కి వీళ్ళు నిర్ణయించడం జరిగింది. కాబట్టి మ్యాక్సిమం జూన్ మంత్లో విద్యా వాలంటీర్లకు సంబంధించినటువంటి మనకి నోట్ వాళ్ళు రిక్రూట్మెంట్ అయిపోతారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఏది వచ్చినా కానీ మీకు వెంటనే నేను మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది అనమాట అండి మన సోము కాంపిటేటివ్ గైడెన్స్లో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక గవర్నమెంట్ స్కూల్స్కి మళ్ళీ కంప్యూటరైజ్డ్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి ఆర్టికల్ రావడం జరిగింది అనమాట అండి. వెలుగులోనే వెయ్యి తొమ్మిది వందల రెండు స్కూళ్లకు నాలుగు వందల అరవై ఏడు ఎంఆర్సీలకు కంప్యూటర్లు సరఫరా చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. దీని ద్వారా చూసుకున్నట్లయితే కనుక నిరుద్యోగులకు ఉపాధి అనేటువంటిది రావడం జరిగింది అనమాట. గత గతంలో డీసీపీ, పీజీడీసీపీ, పీజీడీసీఏ వంటి ఏ వంటి కంప్యూటర్లు కోర్సులు చేసిన వారికి ఇన్స్ట్రక్టర్లుగా నియమించడం జరిగింది. నిట్ ప్రోగ్రాం పునరుద్ధరించడంతో ఆయా స్కూళ్ళలో పనిచేసేటువంటి కంప్యూటర్ ఇన్స్ ఇన్స్ట్రక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు ఉపాధిని కోల్పోవడం జరిగింది. ఇప్పుడు సర్వశిక్ష అభియాన్ కింద మళ్ళీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ప్రారంభం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి తొమ్మిది వందల రెండు మంది నిరుద్యోగులకు దీని ద్వారా ఉపాధి కలుగుతుందని చెప్పేసి, అంటే మొత్తం ఒక వెయ్యి తొమ్మిది వందల రెండు స్కూళ్ళలో ఏవైతే ఉన్నాయో మన స్టేట్లో ఉన్నటువంటి వీటికి మరలా ఈ కంప్యూటర్ ఎడ్యుకేషన్ అనేటువంటిది మరలా స్టార్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం ఒక వెయ్యి తొమ్మిది వందల రెండు మంది ప్రత్యక్షంగా ఉద్యోగం పొందనున్నారని చెప్పేసి ఈ ఆర్టికల్ అనేటువంటిది మనకి తెలపడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్కి ఇచ్చేందుకు మెటీరియల్స్ అంతా సిద్ధం చేసినట్లుగా ఇందులో మనకు ఆర్టికల్ రావడం జరిగింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేస్తున్నారు అనేటువంటి దానికి మనకి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనకి ఆంధ్రప్రభలో రావడం జరిగింది. జిల్లాలకు కొత్త రూపు, శాస్త్రీయంగా పునర్విభజన అనేటువంటి ఆర్టికల్ రావడం జరిగింది. జిల్లాల కుదింపు లక్ష్యం కమిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అసెంబ్లీలో ప్రత్యేక చర్చ, రాష్ట్ర ప్రభుత్వం యోచన, పార్లమెంటు నియోజకవర్గాల మేర జిల్లాలు ఉండేలా చర్చలు అనేటువంటి ఆర్టికల్ ఇందులో రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి వివరాన్ని మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల రూపురేఖలు మార్చేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేగంగా అడుగులు వేయడం జరుగుతుంది. జనాభా, అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాలు, నదులు, ప్రాజెక్టులు వంటి కీలకమైన అంశాలను పరిగణలోకి తీసుకుని జిల్లాల పునర్వి విభజన ప్రక్రియ శ్రీకారం చుట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యోచిస్తున్నట్లు తెలియడం జరుగుతుందన్నమాట అండి. వచ్చే నెల చివరిన మార్చిలో నిర్వహించేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో జిల్లాల మార్పులు చేర్పులపై పూర్ పూర్తి స్థాయిలో చర్చించి తుది నిర్ణయానికి రావాలని చెప్పేసి అన్ని పార్టీల ఏకాభిప్రాయాన్ని సాధించి ముందుకు వెళ్తానని చెప్పేసి ఇందులో మనకి రావడం జరిగిందనమాట అండి. అయితే కొత్త జిల్లాలకు సంబంధించిన చూసినట్లయితే కనుక మూడు లేదా నాలుగు జిల్లాలుగా కానున్నటువంటి హైదరాబాద్ అనేటువంటిది ఇది మనకి ఇంపార్టెంట్ అనమాట అండి. హైదరాబాద్, సికింద్రాబాద్ ఏదైతే ఈ జంట నగరాలు ఏవైతే ఉన్నాయో మూడు లేదా నాలుగు జిల్లాలుగా విభజించేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు, కోటి మంది జనాభా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఒకే ఒక్క జిల్లా ఉండడం మూలంగా పాలనాపరమైనటువంటి సమస్యలు ఉత్పత్తి ఉత్పన్నమవుతున్నాయని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. హైదరాబాద్ పాత బస్తీతో పాటు ఒకటి రెండు నియోజకవర్గాలను కలిపి ఒక జిల్లాగా, సికింద్రాబాద్ ప్రాంతాన్ని మరొక జిల్లాగా, కంటోన్మెంట్ ప్రాంతాన్ని ఇంకో జిల్లాగా ప్ర ప్రకటించాలన్నటువంటి యోచనలో ప్రభుత్వం అనేటువంటిది ఉన్నట్లుగా తెలియడం జరుగుతుంది అనమాట అండి. దీనికి సంబంధించిన సమాచారం రావడం జరిగింది. ఉమ్మడి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో గత ప్రభుత్వం మేడ్చల్, వికారాబాద్ జిల్లాలను ఏర్పాటు చేసింది. ఈ జిల్లాలను పూర్తి అశాస్త్రీయంగా విభజించారని చెప్పేసి భావిస్తూ ప్రభుత్వం ఈ జిల్లాలను కూడా పునర్విభజించాలని చెప్పేసి యోచనలో ఉన్నట్లుగా తెలియడం జరుగుతుంది. ప్రతి లోక్సభ నియోజకవర్గానికి ఒక జిల్లా ఉండాలన్నటువంటి ప్రతిపాదనతో పాటుగా జిల్లా జనాభా, విస్తీర్ణం తదితర అంశాలను గణ గమనంలోకి తీసుకుని జిల్లాల పునర్విభజ విభజనకు శ్రీకారం చుట్టాలని చెప్పేసి శ్రీవంత్ శ్రీమ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదించినట్లుగా తెలియడం జరుగుతుంది అనమాట అండి. ఉమ్మడి రాష్ట్రంలో పది జిల్లాలు, తెలంగాణ ఏర్పాటు కాకముందు రాష్ట్రంలో ఇరవై మూడు జిల్లాలు ఉండగా తెలంగాణలో పది ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో పదమూడు ఉన్నాయి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక దాన్ని ఇరవై మూడు జిల్లాలకు మార్చడం జరిగింది. ఆ తర్వాత మరలా ముప్పై మూడు జిల్లాలకు చేయడం జరిగింది. దీని తర్వాత ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ మూడు నాలుగు జిల్లాలుగా దీన్ని విభజించడం ద్వారా మనం చూసుకున్నట్లయితే కనుక ముప్పై మూడు కాస్త ముప్పై ఆరు అవ్వచ్చా అనేటువంటిది ఇందులో రావడం జరిగింది అనమాట అండి. అయితే దీనికి అన్ని అన్ని రాజకీయ వర్గాలు ఎవరైతే ఉన్నాయో అన్ని రాజకీయ వర్గాలు దీనికి మద్దతు తెలపాలని చెప్పేసి వచ్చే అంటే మార్చిలో వచ్చేటువంటి బడ్జెట్లో దీనికి సంబంధించినటువంటి విశ్లేషణ పూర్తిగా ఇన్ఫర్మేషన్ తోటి కూడినటువంటి చర్చలు జరిగిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదన తీసుకొస్తామని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. ఇంకోటి ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే కనుక రెండు వారంలో ఇంకో రెండు గ్యారంటీలు అని చెప్పేసి ఆర్టికల్ మనకి ఆంధ్రప్రభలో రావడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కసరత్తు, నేడు ఉన్నత స్థాయి సమీక్ష, ప్రజాపాలన అందినటువంటి కోటి ఇరవై ఆరు లక్షల దరఖాస్తులు అనేటువంటిది అందడం జరిగిందనమాట. లబ్ధిదారులకు సంబంధించినటువంటి ఎంపిక అనేటువంటిది కసరత్తు, దీనికి సంబంధించినటువంటి ఆల్రెడీ డిజిటలైజేషన్ అనేటువంటి ప్రక్రియ ప్రారంభమైనటువంటి నేపథ్యంలో మరొక వారం రోజుల్లో మనకి ఈ పూర్తి ప్రక్రియ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి మరొక రెండు స్కీమ్స్ అనేటువంటిది రిలీజ్ చేయాలన్నటువంటి యోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నట్లుగా ఈ ఆర్టికల్ అనేటువంటి తెలపడం జరిగింది అనమాట అండి. ఆ రెండు స్కీమ్స్ ఏమని మనం చూసుకున్నట్లయితే కనుక ఐదు వందల రూపాయలకే సిలిండర్ అనేటువంటిది ఒకటి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక రెండు వందల రెండు వందల ఉచిత యూనిట్లు ఏదైతే ఉందో ఇది రెండింటిని అమలు చేయాలన్నటువంటి యోచనలో మనకి గవర్నమెంట్ ఉన్నట్లుగా రావడం జరిగింది అనమాట అండి. ఇదే అండి ఆర్టికల్ సంబంధించినటువంటి సమాచారం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక పుస్తకాలకు సంబంధించినటువంటి బరువు తగ్గుతున్నటువంటి ఆర్టికల్ మనకు రావడం జరిగింది అనమాట అండి. పది పుస్తకాల బరువు తగ్గుతున్నట్లుగా పుస్తకాల బరువును మూడు పాయింట్ ఐదు కిలోలకు కుదింపు. క్రితం చూసుకున్నట్లయితే కనుక ఫైవ్ కేజీస్ ఉండేది, ఇప్పుడు దాన్ని త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్కి దీన్ని చేస్తున్నట్లుగా గవర్నమెంట్ యోచిస్తున్నట్లుగా ఉంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి దీన్ని అమలు చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. పేపర్ సైజ్ కూడా సెవెంటీ జిఎంఎస్కు తగ్గిస్తున్నట్లుగా ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదనలు అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఐదుగురు ఎంపీలకు ఇది మనకి కరెంట్ అఫైర్స్కి మనకి ఉపయోగపడుతుంది అనమాట అండి. ఐదుగురు ఎంపీలకు సంసద్ రత్న అవార్డు అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. ఇది సంసద్ రత్న ఎందుకు ఇస్తారని మనం చూసుకున్నట్లయితే చర్చల్లో లేవనెత్తినటువంటి ప్రశ్నలు పనితీరు ఆధారంగా ఈ సంసద్ రత్న అవార్డు అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఫిబ్రవరి పదిహేడున ఢిల్లీలో అందజేయనున్నటువంటి ప్రైమ్ జాయింట్ ఫౌండేషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. రెండు వేల ఇరవై మూడు నా ఏడాదికి బీజేపీకి చెందినటువంటి ఇద్దరు ఎంపీలు సుకాంత మజుందార్, అదే రకంగా సుధీర్ గుప్తా గారికి ఇద్దరు, అంటే బీజేపీ నుండి చూసుకున్నట్లయితే కనుక ఇద్దరికి రావడం జరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే కాంగ్రెస్కి చెందినటువంటి కుల్దీప్ రాయ్ శర్మ కాంగ్రెస్కు చూసుకున్నట్లయితే కనుక ఒకరికి రావడం జరిగింది. అదే రకంగా శివసేనకు చెందినటువంటి శ్రీకాంత్ ఏక్నాథ్ షిండేకి రావడం జరిగింది. అదే రకంగా ఎన్సిపికి చెందినటువంటి అమోల్ రాల్ సింగ్ కోల్హేకు ఈ అవార్డు అనేటువంటిది ఎన్సిపికి చెందినటువంటి అమోల్ రాల్ సింగ్, ఈ రకంగా మొత్తం ఐదుగురికి అవార్డ్స్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. అవార్డు అనేటువంటిది prime foundation prime point foundation వారు దీన్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఫిబ్రవరి సెవెంటీన్త్న వీరికి ఇవ్వడం జరుగుతుంది. చర్చల్లో తల్లి లేవనెత్తినటువంటి ప్రశ్నలు పనితీరు ఆధారంగా మాత్రమే ఈ అవార్డ్స్ అనేటువంటిది ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా కోదండరామ్ అనేటువంటి ఆర్టికల్ రావడం జరిగింది. మైనార్టీ నుంచి చూసుకున్నట్లయితే కనుక జాఫర్ జావీద్ను ఇద్దరి పేర్లు దాదాపు ఫైనల్గా చేసినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఎమ్మెల్సీగా చూసుకున్నట్లయితే కనుక ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది. ఇద్దరిలో ఒకరు వచ్చేసి ప్రొఫెసర్ కోదండరామ్ గారు. అదే రకంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక జాఫర్ జావీద్ గారికి రావడం జరిగింది. యాక్చువల్గా కోదండరామ్ గారిని చూసుకున్నట్లయితే కనుక tspsc కి సంబంధించినటువంటి చైర్మన్గా కానీ సహాయక మండలిలో ఏర్పాటు చేస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇదేది కాకుండా ఎమ్మెల్సీ కోటాలోనే మనకి కోదండరామ్ గారికి సీట్ ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఆర్టికల్ రావడం జరిగింది. ఇంకోటి చూసుకున్నట్లయితే కనుక వరుసగా నాలుగోసారి బంగ్లా ప్రధానిగా హసీనా గారు ఎంపిక అవడం జరిగింది అనమాట అండి. వరుసగా షేక్ హసీనా గారు ప్రధానిగా ఎన్నిక అవడం ఇది నాలుగోసారి అని చెప్పేసి ఆర్టికల్ రావడం జరిగింది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నటువంటి video. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా నా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు మన somu competitive guidance అనేటువంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకొని గుర్తుపెట్టుకోండి. ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి పెట్టుకుంటే ఎప్పటికప్పుడు నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీరు మీ డివైస్లో నోటిఫికేషన్ పొందడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members relatives ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. Thanks for watching the video. Have nice day.